Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలో శ్రీ అభయాంజనేయ ఆలయ పునర్నిర్మాణ సహాయార్థం మహంకాళి రెడ్డి యూత్ వారు పదకొండు వేల ఒక వంద పదకొండు రూపాయలు, అలాగే గ్రామానికి చెందిన గోటూరి రాజురెడ్డి ఐదు వేల ఒక వంద పదహారు రూపాయల విరాళాలను అభయాంజనేయ ఆలయ కమిటీ చైర్మన్ హనుమంతరెడ్డికి అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ హనుమంతరెడ్డి మాట్లాడుతూ అభయాంజనేయ ఆలయం పురాతనమైనది కావడంతో శిథిలావస్థకు చేరుకోగా కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు ఆలయ పునర్నిర్మాణాన్ని చేపట్టాలని సంకల్పించుకోవడం జరిగిందని తెలిపారు. ఈ క్రమంలో గ్రామంలోని పలువురు పెద్దలు, యువకులు, వ్యాపారస్తులు ముందుకు వస్తూ తమ వంతుగా సహాయ సహకారాలను అందజేయడం జరుగుతుందన్నారు. ఆలయ పునర్నిర్మాణానికి ఇంకా ఎవరైనా దాతలుగా ఉంటే ముందుకు రావాలని ఆయన కోరారు. కార్యక్రమంలో తుపాకుల నరేష్, గోనెపల్లి శివగౌడ్, రజనీకర్ రెడ్డి, వెంకట్ రామ్రెడ్డి, మధురు శ్రీనుగౌడ్, మహంకాళిరెడ్డి యూత్ సభ్యులు పాల్గొన్నారు.
నంగునూరు గ్రామంలో అభయాంజనేయ స్వామి దేవాలయం దగ్గర శ్రీ మహంకాళి రెడ్డి యూత్ తరపున పదకొండు వేల నూట పదకొండు రూపాయలు చందా ఇవ్వడం జరిగింది. మా వంతు సహాయంగా ఇక ముందు కూడా అభయాంజనేయ స్వామి దగ్గర ఎటువంటి నిర్మాణం జరిగినా కానీ మేము అందుబాటులో ఉంటాము, అన్ని
గుడి నిర్మాణం.
సహాయ సహకారం.
పనులు చేస్తాము, సహాయక సహకారం అందిస్తాము. ధన్యవాదాలు.
నంగునూరు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయ పునర్నిర్మాణం కోసం మాంకాళి రెడ్డి యూత్ వారు పదకొండు వేల పదహారు రూపాయలు వాళ్ళు ఇచ్చి స్వామి వారు ఇచ్చినారు. కాబట్టి వారికి, వారి కుటుంబాలకు ఆ స్వామి అష్టైశ్వర్యాలను, ఆరోగ్యాలను ప్రసాదించాలని భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. ఇదే విధంగా వేరే దాతలు ముందుకొచ్చి స్వామివారి ఆలయ నిర్మాణం కోసము సహకరించాలని మేము వేరే భక్తులను కోరుతా ఉన్నాం. వీళ్ళందరికీ సహకరించినటువంటి భక్తులకు అందరికీ, విరాళిచ్చినటువంటి భక్తులందరికీ ఆలయ తరపు కమిటీ తరపున మేమందరం వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.